భీమవరం DSP జయసూర్య వ్యవహారం ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. డీఎస్పీ వ్యవహార శైలిపై పెద్ద ఎత్తున ఫిర్యాదులు రావడంతో పాటు పవన్ పేరును అడ్డుపెట్టుకుని సెటిల్మెంట్లు చేస్తున్నారనే ఆరోపణలతో డిప్యూటీ సీఎం సీరియస్గా స్పందించారు. పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీతో ఫోన్లో మాట్లాడిన ఆయన సమగ్ర నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. దీంతో శాంతి భద్రతల అంశంపై పవన్ నేరుగా స్పందించే వైఖరి మరోసారి చర్చనీయాంశంగా మారింది. అయితే అలా స్పందించడంలో తప్పేముందని హోంశాఖ మంత్రి అనిత పవన్ను సమర్థించారు. మరోవైపు భీమవరం డీఎస్పీకి మంచి ట్రాక్ రికార్డు ఉందంటూ డిప్యూటీ సీఎం రఘురామ కృష్ణంరాజు వెనకేసుకురావడం ఈ మొత్తం వ్యవహారంలో మరో ట్విస్ట్. ఓవైపు pawankalyan ఆదేశాలతో జిల్లా ఎస్పీ ఎంక్వైరీ చేస్తుండగానే రఘురామ డీఎస్పీకి క్లీన్ ఇమేజ్ ఇచ్చేలా మాట్లాడటం హాట్ టాపిక్ గా మారింది. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం డీఎస్పీ జయసూర్య వ్యవహార శైలిపై ఉప ముఖ్యమంత్రి pawankalyan తీవ్రంగా స్పందించారు. డీఎస్పీపై వస్తున్న ఆరోపణల నేపథ్యంలో పూర్తి స్థాయిలో విచారణ జరిపి సమగ్ర నివేదిక సమర్పించాలని జిల్లా ఎస్పీని ఆయన ఆదేశించారు. భీమవరం డీఎస్పీ పరిధిలో పేకాట శిబిరాలు విచ్చలవిడిగా పెరిగిపోయాయని, ఆయన నేరుగా సివిల్ వివాదాల్లో తలదూరుస్తున్నారని ఉప ముఖ్యమంత్రి pawankalyan దృష్టికి పలు ఫిర్యాదులు అందాయి. కొందరికి అనుకూలంగా వ్యవహరిస్తూ క్షేత్రస్థాయిలో కూటమి నేతల పేర్లను వాడుకుంటున్నారన్న ఆరోపణలు కూడా ఆయనపై ఉన్నాయి. ఈ ఫిర్యాదుల తీవ్రతను పరిగణలోకి తీసుకున్న pawankalyan నేరుగా పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీతో ఫోన్లో మాట్లాడారు. తన దృష్టికి వచ్చిన అంశాలను ప్రస్తావిస్తూ డీఎస్పీ జయసూర్య పనితీరుపై నివేదిక పంపాలని స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. డీఎస్పీ స్థాయి అధికారి అసాంఘిక కార్యకలాపాలకు అండగా నిలవడాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నట్లు తెలిపారు. పోలీసులు సివిల్ వివాదాల జోలికి వెళ్లకుండా చూడాలని, ఇలాంటి చర్యలను కూటమి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించబోదని సిబ్బందికి తెలియజేయాలని సూచించారు. అంతేకాకుండా భీమవరం డీఎస్పీపై వచ్చిన ఆరోపణల విషయాన్ని రాష్ట్ర హోంశాఖ మంత్రి అనిత డీజీపీ దృష్టికి కూడా తీసుకెళ్లాలని అధికారులకు pawankalyan సూచించారు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షుడు pawankalyan మరోసారి ఓ పోలీస్ అధికారి వ్యవహార శైలిపై తీవ్రంగా స్పందించారు. భీమవరం డీఎస్పీ జయసూర్యపై వచ్చిన తీవ్ర ఆరోపణలను పరిగణలోకి తీసుకుని దర్యాప్తుకు ఆదేశించారు. ఈ చర్యతో పశ్చిమ గోదావరి జిల్లాలో పోలీసు వ్యవస్థలో కలకలం రేగింది. జనసేన కార్యకర్తలు, స్థానిక పౌర సంఘాలు గత కొంతకాలంగా భీమవరం డీఎస్పీ ప్రవర్తనపై తరచూ ఫిర్యాదులు చేస్తూ వచ్చాయి. ముఖ్యంగా జూదం, సివిల్ సెటిల్మెంట్లు, రాజకీయ జోక్యం వంటి అంశాలు ఈ ఫిర్యాదుల్లో ప్రధానంగా నిలిచాయి. భీమవరం పట్టణం పరిధిలో రాత్రివేళల్లో గ్యాంబ్లింగ్, పేకాట వంటి కార్యకలాపాలు బహిరంగంగా సాగుతున్నాయి. ఈ కేంద్రాలు డీఎస్పీ పర్యవేక్షణలోనే నడుస్తున్నాయన్న ఆరోపణలు డిప్యూటీ సీఎంకు చేరాయి. జూద కార్యకలాపాలకు ఎవరు అనుమతిస్తున్నారు, ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు అనే ప్రశ్నలు ప్రజల్లో వినిపిస్తున్నాయి. కేవలం జూద స్థావరాలే కాదు, భీమవరం పరిధిలో భూమి, ఆస్తి, వ్యాపార లావాదేవీలు, కుటుంబ విభేదాలు వంటి సివిల్ వివాదాల్లో కూడా డీఎస్పీ జయసూర్య జోక్యం చేసుకుంటున్నారనే ఆరోపణలు ఉన్నాయి.
పోలీస్ అధికారి న్యాయస్థానాన్ని మించిన తీర్పులు చెబుతున్నట్టుంది. ఒకరికి అనుకూలంగా మరొకరికి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారనే భావన ఉంది. ఇది సాధారణ పోలీస్ జోక్యం కాదని pawankalyan పేరు చెబుతూ సెటిల్మెంట్లు చేస్తున్నారనే మాట ఇప్పుడు భీమవరం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. దీంతో ఈ విషయాన్ని pawankalyan అత్యంత సీరియస్గా పరిగణించారు. సంకీర్ణ ప్రభుత్వంలో చట్టవిరుద్ధ చర్యలకు చోటు ఉండకూడదని ఆయన జిల్లా ఎస్పీకి స్పష్టంగా చెప్పారు. ఎవరైనా అధికారి అక్రమాలకు మద్దతిస్తే తీవ్ర చర్యలు తప్పవని హెచ్చరించారు. అంతేకాదు, పౌర వివాదాల్లో పోలీసులు జోక్యం చేసుకోవద్దని, ప్రజలతో వ్యవహరించే విషయంలో నిష్పాక్షికంగా న్యాయాన్ని కాపాడే విధంగా ఉండాలని స్పష్టమైన సూచనలు ఇచ్చారు. ఈ సూచనల తర్వాత జిల్లా ఎస్పీ అంతర్గత దర్యాప్తు ప్రారంభించినట్లు సమాచారం. మరోవైపు భీమవరం డీఎస్పీ జయసూర్య వ్యవహారంపై డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు స్పందించారు. తనకున్న సమాచారం ప్రకారం ఆయనకు మంచి ట్రాక్ రికార్డు ఉందని చెప్పుకొచ్చారు. పశ్చిమ గోదావరి జిల్లాలో జూదంపై గట్టి నిఘా పెట్టారని, అందుకే డీఎస్పీపై అభియోగాలు వస్తున్నట్లు భావిస్తున్నానన్నారు. మరోవైపు భీమవరం డీఎస్పీ జయసూర్య వ్యవహారంపై ఏపీ డిప్యూటీ సీఎం pawankalyan జోక్యం చేసుకుని డీజీపీని నివేదిక కోరడం ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. హోంమంత్రి శాఖలో pawankalyan తలదూర్చడమేంటని చర్చ మొదలైంది. ఈ నేపథ్యంలో హోంమంత్రి వంగలపూడి అనిత స్పందిస్తూ డిప్యూటీ సీఎం pawankalyan ఆదేశాలిస్తే తప్పేంటని ప్రశ్నించారు. మంత్రుల మధ్య సమన్వయం ఉంటే ఎందుకు విమర్శిస్తున్నారని ప్రశ్నించారు. ఇతర శాఖల అంశాలు తన దృష్టికి వస్తే సంబంధిత మంత్రికి తెలుపుతానని, అలాగే pawankalyan కూడా డీఎస్పీ వ్యవహారాన్ని తన దృష్టికి తీసుకొచ్చారని క్లారిటీ ఇచ్చారు. ప్రభుత్వంలో ప్రతి శాఖ పరస్పర సహకారంతో పనిచేయాలని అన్నారు. మంత్రులు తమ పరిధిలోని సమస్యలను గుర్తించి తగిన విధంగా సూచనలివ్వడం తప్పు కాదని వంగలపూడి అనిత తెలిపారు. ఈ ఘటనతో భీమవరం పోలీసులు పారదర్శకత, విశ్వసనీయత అనే విలువల పరీక్షను ఎదుర్కొంటున్నారు. సమాజంలో పోలీస్ అధికారుల పట్ల నమ్మకం తగ్గిపోతుందనే భయంతో జిల్లాలో ఉన్న ఇతర అధికారులు కూడా జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారు. డీఎస్పీ స్థాయి అధికారిపై ఇలాంటి ఆరోపణలు రావడం అసాధారణం కాదు. కానీ ఉప ముఖ్యమంత్రి స్వయంగా జోక్యం చేసుకోవడం చాలా అరుదు. ఇది భవిష్యత్తులో పోలీస్ వ్యవస్థలో క్రమశిక్షణను బలోపేతం చేస్తుందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ప్రాంతం రాజకీయంగా సున్నితమైంది. ఇది జనసేన స్థాపకుడు pawankalyan ఎన్నికల్లో పోటీ చేసిన క్షేత్రం. కాబట్టి ఇక్కడ జరిగే ప్రతి పరిణామం రాజకీయ పరంగా కూడా ప్రతిష్టాత్మకం. ఇలాంటి నేపథ్యంలో ఆయన పేరు ఉపయోగిస్తూ అధికారులు అక్రమ లావాదేవీల్లో పాల్గొంటున్నారన్న ఆరోపణలు వెలువడటం పార్టీ ఇమేజ్కు సవాలవుతుంది. అందుకే pawankalyan ఈ అంశాన్ని కేవలం పోలీస్ ప్రవర్తనగా కాకుండా ప్రజా విశ్వాసం నిలబెట్టే వ్యవహారంగా పరిగణించినట్లు తెలుస్తుంది. pawankalyan ఈ చర్యతో కూటమి ప్రభుత్వంలోని అధికారులకు ఒక స్పష్టమైన సందేశం పంపించినట్లయింది. అధికార దుర్వినియోగాన్ని సహించబోమని, చట్టం ముందు అందరూ సమానమేననే సంకేతాలిచ్చినట్లయింది.
ఇది కేవలం భీమవరం డీఎస్పీ ఇష్యూ మాత్రమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అధికారులకు హెచ్చరికగా భావిస్తున్నారు. కింది స్థాయి సిబ్బంది తమ అధికారాన్ని రాజకీయంగా వాడుకుంటే తక్షణం చర్యలు తప్పవు అనే సంకేతమిచ్చారు pawankalyan. భీమవరం DSP ఘటన, pawankalyan జోక్యం కేవలం ఒక అధికారి ప్రవర్తనపై చర్య కాదు. ఇది నూతన రాజకీయ శైలికి సంకేతంగా పలువురు విశ్లేషకులు భావిస్తున్నారు.